అరవిందం గారు అనేవారు, ఏందయ్యా కొనబడినవే కనబడడం లేదే అనేవాడు. కొనబడిన వారు కనబడాలి కదా మందిరంలో, కనబడరు. ఎప్పుడు వస్తారంటే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తారు. ఒక ప్ర ప్రసంగికుడు పది లెపర్స్ గురించి చెప్తున్నాడంట. పది లెపర్స్ వాళ్ళు బాగుపడినారు, వాళ్ళు పోయినారు, కా వాళ్ళలో ఒక్కడే వచ్చినాడు యేసుప్రభు దగ్గరికి. ఒక్కడే వస్తే యేసుప్రభు అంటాడు కదా, మిగతా తొమ్మిది మంది ఎక్కడున్నారా అని అడిగినాడు. ఇంకా ప్రసంగికులకి అది ఇంకా పెద్ద మోక, గట్టిగా అరిసరి చెప్తారు, ఆ తొమ్మిది ఎక్కడా, ఆ తొమ్మిది ఎక్కడా అంటుంటే ఆఖరిలో ఒక ఆయన అన్నా అంట, వాళ్ళు ఆదివారం వస్తారు బ్రదర్ అన్నా అంట. ఎప్పుడు వస్తారు వాళ్ళు? ఆదివారమే కనబడతారు. అది క్రైస్తత్వమా? నీ ఇష్టం వచ్చి వచ్చి పోవడానికి దేవుని మందిరం అంత ఎట్టిగా పడిందా? ఎంతగా ప్రేమిస్తున్నాం మనం? క్రైస్తవులం అని చెప్పుకొని దేవుని యొక్క మందిరాన్ని ప్రేమించకపోతే నువ్వు ఎలాంటి క్రైస్తవుడు, క్రైస్తవురాలివి? ఆదివారమే రావాలనా? మంగళవారం ప్రేయర్ మీటింగ్ లేదా? బేస్తవారం అంటే మాకు అట్టుంటుంది, మంగళవారం ప్రేయర్ మీటింగ్, గురు గురువారం బైబిల్ స్టడీ, ఇంకా కాటేజ్ మీటింగ్స్ ఉంటాయి. ఇంకా వేరే మీటింగ్లు రావా? ఎవరు నిజమైన శిష్యులు? తన తండ్రినైనా తల్లినైనా తెల్ చెల్లెండ్రు అక్కలు వాళ్ళందరినీ విడిచిపెట్టి ఆయన్ని వెంబడించేవారు, వాళ్ళే నిజమైన క్రైస్తవులు.